నమస్తే, నా పేరు వెంకట ప్రసాద్, ఆ, అనంతపూర్ జిల్లా రాప్తాడు మండలం అంపాపురం గ్రామం.
సార్, ఇది రిజల్ట్.
ఆ, మాది చీనీ తోట ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి సాగు చేస్తున్నాము.
నేను పక్కా అన్నదాత. ఈయన యాక్చువల్లీ నేను ఆయన తోటలో ఇచ్చా. నేను ఓ యాభై సార్లు అప్లై చేశాను.
ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇట్లా కొద్దిగా చెట్లు కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయ్యి ఆ, ఓ రెండు వందల చెట్ల దానా చనిపోయిండే.
ఆయన ఏమైంది, ఫ్లవరింగ్ టైంలో అప్లై చేశాను, అప్లై చేశాను.
ఈసారి అట్లే కొద్దిగా వంద చెట్ల దానా డల్ అయింటే ఒక డిసెంబర్ జనవరిలో డల్ అయిన చెట్లంతా గుర్తించి ఈ కొత్త ప్రోడక్ట్ UAL product వాళ్ళది
ట్వంటీ ట్వంటీ అబ్జర్వ్ చేశాడు. ట్వంటీ డేస్ చేశాడు.
అప్లై చేయడం జరిగింది. డ్రిప్లో కానీ డ్రిప్ సిస్టమ్ ద్వారా కానీ ఎరువు ద్వారా కానీ వేసుకుంటే రిజల్ట్ బాగా బాగా వచ్చింది.
Fifteen twenty days
ఆ, మనకి అప్పుడే కా- ఎక్కువ డల్ అయిన చెట్లు మనకి వన్ మంత్లో డల్ అయ్యి ఆ, చనిపోయి చనిపోవడం స్టార్ట్ అవ్వు. కానీ ఇది అప్లై చేయడం వల్ల ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ కల్లా మ్యాక్సిమం రికవర్ అయినాయి. మళ్ళీ వన్ మంత్ కల్లా ఇట్లా చిగుళ్ళు వచ్చి బాగా డెవలప్ అయినాయి. మెయిన్ వేరుకుళ్ళు, గమ్మోసిస్ ఇవన్నీ ఎక్కువ ఉండే, ఆ, అది కానీ చూపించారు. అది ఎట్లా అంత డ్యామేజ్ అయినా మళ్ళీ మనకి చిగుర్లు అయితే ఎక్కడ తక్కువ రాకుండా వచ్చినాయి.
అంటే మీరు ఒక్కరికే సెవెన్
గమ్మోసిస్ అంతా స్టాప్ అయింది, గమ్ము కానీ స్టాప్ అయింది చూడండి సార్. గమ్ము లేదు చూడండి సార్, అలా స్టాప్ అయింది సార్. గమ్ అయితే ఎక్కడ కార్లే, స్టాప్ అయిపోయింది మొత్తం.
Five hundred
two times apply చేసిన ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ గ్యాప్లో బాగా చిగుర్లు వచ్చి మన చిన్న చెట్లు ఎట్లా చిగుర్లు వస్తాయి అట్లా రికవర్ అయింది. అవును సార్, ఇక్కడ కానీ వచ్చింది చూడండి సార్ చిగురు.
నేను ఒక బత్తాయి తోటలో
ఆ ఏరు వ్యవస్థ ఎప్పుడైతే స్ట్రాంగ్ అయిందో మనకి చిగుర్లు వచ్చారు కానీ స్టార్ట్ అయింది. వన్ మంత్ అయింది సార్ ఇప్పుడు, ఫిబ్రవరి ఫిఫ్త్ ఇచ్చినవి. సేమ్ ఇలాంటి చెట్లు ఒక వంద చెట్లకు అప్లై చేసా, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ రికవర్ అయినా సార్. ఇంకా ఒక ఇంకో టూ థర్డ్ టైం కానీ అప్లై చేస్తే మ్యాక్సిమం అవి కానీ రికవర్ అవుతాయి. అవును సార్, చిగురు చూడండి సార్. గమ్ము కానీ స్టాప్ అయిపోయింది.